ఇక్కడైతే నేలలో ఒక అరటి మొక్క అయితే నాటాను. మొత్తం సుడి మొత్తం తీసేసింది, అయినా మొక్క అనేది పెరిగిపోలేదు, మళ్ళా వస్తుంది. కరివేపాకు పిలకలు అనేది వస్తూ ఉన్నాయి. మొత్తం బొచ్చు పురుగులు అవి మళ్తా ఉన్నాయి అనమాట. మొత్తం చెట్టు ప్రూనింగ్ చేసేసాను. అసలైన మొక్క ఫస్ట్ నేను కొట్టేసాను అనమాట. పైన బెండకాయలు ఉంటే కొన్ని హార్వెస్ట్ చేశాను, లేక ముదిరిపోతాయని మొత్తం ప్రూనింగ్ చేశాను. ఇదివరకు ఒక వీడియో కూడా పెట్టాను. చాలా పెద్ద మొక్క మొత్తం కొట్టేశాను. మొదలు చూసారా, పెద్ద మాన అవుతుందని కొట్టేశాను. కొట్టేసే లోపల ఇట్లా పసుపు పచ్చ రంగులోకి మారిపోయింది అనమాట. ఇక్కడే ఒక పచ్చిమిర్చి మొక్క నాటాను. ఇంకా అవి హార్వెస్టింగ్ చేసేస్తాను ఫ్రెండ్స్. నేలలో నాటాను. నాటి కూడా 6 నెలలు వెళ్ళిపోయా. ఇప్పటికి క్రాప్ అనేది వస్తుంది. 6 నెలలు ముందు నాటితే ఎండాకాలం అంతా రాలేదు, నేలలో ఉన్నా సరే. ఆకుముడత తెగులు వచ్చినా వర్షం పడిందంటే ఆకుముడత తెగులంతా పోతుంది. నేను మామూలుగా అయితే వెనిగరు, నీమ్ ఆయిల్ అవి స్ప్రే చేస్తూ ఉంటాను, సర్పు నీళ్ళేసి. అంతకు మించి ఏమీను ఈ తూరైతే అసలు ఏమి ఇవ్వలేదు, వదిలేసానంటే. ఈ ఒక్క మొక్కకు ఇక్కడ ఏం చేద్దాంలే చూద్దాము అని వస్తాయి. ఒక్క రోజుకి మనకు కూరకు సరిపోయే పచ్చిమిర్చి వస్తాయి అన్నమాట. ఈరోజు తగిన ప్లేస్ ఉంటే బాగా పెట్టుకోవచ్చు. ఈ సందులో ఇరుకు ఇరుకుగా ఉంది అన్నీ. పైగా పంది కుక్కలు వచ్చేసి లోడేస్తున్నాయి అన్నమాట. ఇది కొమ్మ కనకంబరం. ఇది వంగ, 3 వంకాయలు కాసాయి అంతే, మళ్ళీ అస్సలు కాయలేదు. మన గార్డెన్లో పైనే మేలు ఫ్రెండ్స్, బాగా కాస్తాయి. ఇప్పుడు మొత్తం ప్రూనింగ్ చేసి కట్ చేసేసాను, రావడానికి కూడా ప్లేస్ లేదు. ఓకే ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఒక పూటకు సరిపోతాయి చట్నీకి. ఇంకా ఏమైనా కూర వండుకోవచ్చు. ఒకరోజు సరిపోయేమైనా వచ్చాయి. మళ్ళా ఇంకా అవి ఎందుకు పీకేసానంటే మళ్ళీ చూసారా పూత పిందె అనేది స్టార్ట్ అయిపోతుంది. అది వాటికన్నా బలం వస్తుంది. అట్లే ఉంచేసినాం అనుకో మనకు కాయ అనేది రాదు. పూజకు తులసి పైన గార్డెన్లో కూడా ఉన్నాయి, వస్తాయి. ఇక్కడ మన నాటు రోజా ఉంటుంది కదా, రోజ్ కొమ్మ తెచ్చిపెట్టాను. జస్ట్ కొంచెం ఇట్లా ఇంచి చిన్న కొమ్మ గుచ్చాను పోయిన కార్తీక మాసంలో, సంవత్సరం అయింది. ఇప్పటికీ ఇది 4వ ఫ్లవరు.
అక్కడ కూడా మందారం ఒక పువ్వు ఉంది. డైలీ వస్తూనే ఉన్నాయి. 1, 2, 3 అట్లా వస్తున్నాయి. కనకాంబరాలు కూడా లైట్గా ఉన్నాయి. అవే పడి మొలిచినాయి చూసారు కనకాంబరాలు. ఈ దొండ చెట్టు అంతా కట్ చేసేసాను. ఏ పక్క మళ్ళీ పైకి పాకించామంటే మళ్ళీ వస్తుంది. బీన్స్ పెట్టాను, పందికొక్కలో వేసింది. పూజకు కూడా కొన్ని తులసి దళాలు తీసుకుంటాను. దమనం కూడా తీసుకున్నాను కొంచెం, జాజులు అవి. ఓకే ఫ్రెండ్స్, కరివేపాకు అయితే ఇటు సరిగా లేదు అనే చెప్పాలా. సైడు పిలకలు వస్తున్నాయి కదా, అవే నేను హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను. సైడ్ ఆకు మొత్తం ప్రూనింగ్ చేసేసాను. ఇంకా ఇగురు రావడానికి మనకు చాలా టైం పడుతుంది. ఆకు అయితే నేను కొనను, మన గార్డెన్లోదే సరిపోతుంది కరివేపాకు. అంటే రోజు మార్చి రోజు తీసుకుంటా ఉంటా. రోజు ఎవరు వస్తారులే ఈ సందుల్లోకి, ఇరుకిరుగ్గా ఉన్నాయి కదా. ఈరోజు అయితే కరివేపాకు తీసుకున్నాను. నేతి బీరకాయలు కూడా వచ్చాయి కానీ అలాగే ఉంచేసాను. అవసరమైనప్పుడు హార్వెస్టింగ్ చేసుకుంటే పోతుందిలేని. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేతి బీరకాయలు హార్వెస్టింగ్ ఆల్రెడీ కొయ్యాలనుకోలేదు, ఇది ఆల్రెడీ పండిపోయింది. ఇవైతే కొంచెం లేతగా ఉంది. ఇటువైపు ఒక కాయ ఉంది. కింద కరివేపాకు ఇవి హార్వెస్ట్ చేశాను కదా, మీకు చెప్పాను పైన ఉన్నాయి అని. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది చిన్న కాయ. పూలు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, నేతి బీరకాయలు, నేతి బీరకాయ పూలు. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది కొంచెం పెద్దది అవుతుంది, కొంచెం లేతగా ఉండాలి. చాలా బాగా వస్తున్నాయి. పప్పు చేసిన చాలా చాలా బాగుంది పప్పు. నేతి బీరకాయతో పప్పు పెడితే చాలా బాగుంది. ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇంకా మామూలు బీరకాయలు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. మామూలు బీరకాయలు ఇవి. ఇలాంటివి ఒక 5-6 మొక్కలు పెట్టుకుంటా ఉంటే మనం కంటిన్యూగా బాగా వస్తాయి. ఈ నేతి బీరలు ఇంకొక రకంగానే, ఇది దానిలాగా కాదు, పొడవు పొడవు అయితే రాలేదు. ఏమన్నా నేలలో లేకపోవడం వలన ఏమో తెలియదు. సొర ఇది కూడా సొర, ఇది అయిందని అనుకుంటున్నా. ఇక్కడ ఒకటి రెడీగా అయిపోతుంది సొర. దీంట్లో సొర ఉంది, ఇందులో నేతి బీర ఉంది. ఇది గ్రీన్ కలర్ అని నేతి బీర. మనం 5-6 మొక్కలు కానీ బీర పెట్టుకుంటా ఉంటే కంటిన్యూగా మనకు బీరకాయలు వస్తాయి. అయిపోయే లోపల మళ్ళీ రెడీ చేసుకోవాలి. నేను ఈ బీరకాయలే పండించుకోవడం బెస్ట్లే అనిపిస్తుంది. ఎందుకంటే కోతుల సమస్యలు ఉన్నప్పుడు ఇవైతే కొంచెం ఫాస్ట్గా ఎదుగుతాయి అన్నమాట. కొంచెం ఫాస్ట్గా ఎదిగినప్పుడు మనము ఇవి హార్వెస్టింగ్ కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈ ఆకుల మధ్య కొన్ని అయితే అంత కనిపించవు. ఇంకా వంగ అయితే వంగ చెట్లు చూసారా, వంకాయలు అయితే హార్వెస్టింగ్ రెడీగా లేవన్నమాట, మొత్తం అయిపోయినాయి. మళ్ళా పూత దశ ఉంది, మొత్తం పూత. వంగ 1-2 అలా వచ్చినప్పుడు నేను తీసేస్తున్నాను వంకాయ. 1-2 అలా ఏడన్నా ఒకటి ఇట్లా వచ్చినప్పుడు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక పారిగా వండేస్తున్నాను. కాకర కూడా ఇంకా మళ్ళీ 2 డేస్కి రెడీ అయిపోతాయి. అది చిక్కుడుకాయలు కూడా హార్వెస్టింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను ఫ్రెండ్స్. ఈ సిమెంట్ లేని మళ్ళీ మొత్తం ఇవి తీసేసాను. వేర్లు తీసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. అన్నీ అవసరం లేదు అనిపించింది నాకు. ఇది కిచెన్ కంపోస్ట్ దీంట్లో పెట్టేస్తే పోతుందిలే అనిపిస్తుంది. తయారు చేసుకోవచ్చు ఈ మడిలో కిచెన్ కంపోస్ట్ వేసుకోవచ్చు. అందుకని ఈ వంగ మొక్కలు తీసేసాను. ఇంకా బెండకాయలు హార్వెస్టింగ్ చేశాను. ఇంకా కింద చూపించాను కదా మీకు కరివేపాకు కోస్తూ. ఇంకా మళ్ళా బీరకాయలు హార్వెస్ట్ చేద్దాం అని వచ్చాను. ఇదైతే హార్వెస్టింగ్ చేస్తాను. 3 కాయలు అయితే హార్వెస్టింగ్ చేశాను ఫ్రెండ్స్. ఇది బీరకాయలు ఇవి కింద తీసిన వీడియో ఇది రెండు కలిపి పెట్టేస్తాను. Okay friends, bye. ఈ చిక్కుడు మొక్కకి పందిరైతే పెడుతున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. ఈ కట్టికైతే పైకి అల్లుకునింది, ఇంకా పైకి పోతుందని వెనకాల కట్ చేశాను. కట్ చేసేటప్పుడు మొత్తం ఎండిపోయింది. ఇది కాకర చెట్టు కూడా అల్లుకొని పోయింది. మొత్తం కొన్ని ఆకులైతే ప్రూనింగ్ చేశాను. నమస్తే అండి, sunandini garden. నా పేరు నాగమణి.
చిక్కుడు చెట్టుకు పందిర పాత చీరతో నేను ఎప్పుడు ఇలాగే పందిరి పెడతాను. తాళ్ళు కొనుక్కోవచ్చు, ఇంకా వైరు మనకు రకరకాల తాళ్ళు అయితే దొరుకుతాయి. అవి ఏమవుతుందంటే మొత్తం ఇట్లా అల్లుకొని పోయినప్పుడు తీగలు మళ్ళా హార్వెస్ట్ అంతా అయిపోయినాక సీజను రావడంలే, మళ్ళా మొత్తము పాడైపోతుంది అన్నమాట. తంతి చూసారా, తంతి తంతితే ఏం కాదు, ఇంకా వేరే ఏదన్నా తాళ్ళు అయితే అవి పాడైపోతున్నాయి. అందుకని నేను కొనడం లేదు, అది రీజను కారణం అయితే. ఇవి బుడ్డ కాకర చాలా విపరీతంగా పిందులు వస్తూ ఉన్నాయి దీనికి, మొత్తం ఇట్లా అయిపోతున్నాయి కొన్ని. ఇవి బుడ్డ కాకర, ఇది నేను సీడ్స్ అయితే కొన్ని కొన్నాను, కొన్ని కూరగాయల అంగట్లో తీసుకొచ్చి వేశాను. కొన్ని ఉన్నాయి, హార్వెస్ట్ చేస్తాను. వీటిల్లో కూడా కొన్ని రకాలైతే ఉన్నాయి, కొంచెం బుడ్డకాయలలాగా ఉన్నాయన్నమాట. ఇది చూసారా, దండలాగా ఉన్నాయి మొత్తం. ఇదే చూసారా పిందులు, ఆకు ఆకు పిందులు చూసారా, ఆకు ఆకు పిందులు అయితే వస్తున్నాయి. మాలలాగా అయిపోయింది అనమాట కాయలు వరుసగా చివరి వరకు పిందే. ప్రతి ఆకు అయితే పిండి అయితే వస్తుంది, కానీ నిలబడడం లేదు మొత్తం. ఇదే ఇది పాత చీరతోనే ఇట్లా సపోర్ట్ ఇస్తున్నాను నేను. ఈ సగానికి మాత్రమే ఇక్కడి వరకు పందిరి పెడతాను ఫ్రెండ్స్. మళ్ళీ కాయలు కూడా హార్వెస్టింగ్ చేసుకోవడం కష్టం, కొంచెం వంగుతుంది చీరది. వంగకుండా నేను వేరే ఒక రెమెడీ అయితే చెప్తానులేండి, వంగకుండా చేస్తాను. ఈ చీర తీసుకున్నాను, కత్తిరితో చించడమే. ఇట్లా లైన్ లైన్లుగా మనకు చీర మొత్తం లెంత్ అంతా చించేస్తాను. చించేసి పందిరి అయితే పెడతాను. కొన్ని కాయలు ఉన్నాయి. ఈ ఆకులు చూసారా, వేస్ట్ అంతా ఎన్ని ఉన్నాయి, బకెట్ నిండిపోయింది కాకరాకు ఇంకా. దీనికి చిక్కుడు, నేతి బీర అన్నీ అల్లుకొని ఉంది.
కొన్ని సైజు అయితే పెరగవు. వీటిలో 3 రకాల కాకరకాయలు ఉన్నాయి. ఇది సైజు పెరగదు ఈ కాకర. ఇదొక రకము, ఇది ఒక రకం అన్నమాట, ఇది ఒక రకం అన్నమాట. ఇంకా ఉన్నాయి, కోద్దాము. కొన్ని మాగిపోతాండి. ఇదొక రకం. ఇదైతే కొన్నాను నేను, 20 రూపీసో 10 రూపీసో కానీ గుర్తులేదు ఫ్రెండ్స్. ప్యాకెట్ నీళ్ళల్లో నానబెట్టి పెట్టాను. ఇది కూడా సైజు పెరగదు, పెరగనేటి కట్ చేయడమే. ఇక్కడ చూసారా, బీరకాయ అయితే ఉంది దీంట్లో. బొచ్చు పురుగులు చూసారా ఎన్ని ఉన్నాయో, మొత్తం ఆకులు మొత్తం తినేస్తున్నాయి. అవన్నీ తీసేస్తాను. కరోనా స్టార్ట్ అయిందని అంటున్నారు ఫ్రెండ్స్, మీ పక్క ఏమన్నా ఉందా? ఆ సైడు 1-2 కేసులు అట్లా నమోదయ్యాయి. మీ సైడ్ ఏమన్నా ఉందా ఫ్రెండ్స్? సరే, ఇంతే. ఇవి ఈ కాయలు సైజు వచ్చేది అంతే. ఇక్కడ ఉన్నాయి 2 కాయలు ఉన్నాయి. కాకరకాయ చాలా చేదు కదా, తినే వాళ్ళకి ఏం కాదు అలవాటుగా, నాలాంటి వాళ్ళకి తినాలంటే ఇదిగా ఉంటుంది. చెయ్యి పెట్టాలంటే భయం వేస్తుంది. బొచ్చు పురుగులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఇంకా ఇటు సైడు కొంచెం పిందెలు అయితే ఉంటున్నాయి. మొన్న ఒక హాఫ్ కేజీ వచ్చాయి. ఇది ముదురుతుంది, ఇంకా సైజు పెరగదు. లోపల ఏమైనా ఉంటాయేమో చూస్తాను. ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్, పావు కిలో ఇవి.
ఇంకా ఉంటాయి, చూడాలి. ఈ పందిరి అయితే పెడతాను, పెట్టినాక చూపిస్తాను. ఇంతే, ఇట్లా ఒక లైను అడ్డము ఒక లైను, నిలువు లైను వేసుకుంటే రావడమేను. ఇంకా ఈ వంగకుండా ఉండడానికి చూపించాను. అక్కడ పడిపోకుండా ఉండాలి అంటే మనం చూసారు ఇట్లా కట్టెలు పెట్టుకోవాలి. నిలువు పందిరికి కూడా పెట్టుకోవచ్చు, నేను అప్పుడు పెట్టలేదు, అందుకే అది వంగింది చూడండి. ఇలా కట్టెలు పెట్టుకుంటే మనకు బాగా స్టాండర్డ్గా బాగుంటుంది. ఒకటి రెండు చోట్ల అట్లా పెట్టాను చూసారా. ఇవి పెట్టాం కాబట్టి ఈ కట్టెలు మధ్యలో అక్కడక్కడ వంగలేదు, అలాగే స్ట్రాంగ్గా బాగుంది.